స్వాగతం. గత సంచికలో మనం ద్రౌపది ముర్ము గారి ప్రస్థానం గురించి మాట్లాడుకున్నాం. ఒడిస్సాలోని ఒక చిన్న గిరిజన గ్రామం నుంచి ఎన్నో వ్యక్తిగత విషాదాలను తట్టుకుని రాష్ట్రమంత్రిగా ఆమె ఎదిగిన తీరును చూశాం. కాని ఆమె కథ అక్కడితో ఆగలేదు.
ఆగలేదు. నిజానికి అసలు కథ అక్కడే మొదలైంది అని చెప్పొచ్చు. ఒడిస్సాలో ఆమె వేసిన పునాది ఆమెను జాతీయ రాజకీయాల వైపు నడిపించింది. అది కూడా ఎవ్వరూ ఊహించని విధంగా.
కరెక్ట్. ఇప్పుడు మనం ఆ ప్రయాణం గురించే కొంచెం లోతుగా మాట్లాడుకుందాం. ఆమె నాయకత్వం ఒడిస్సా సరిహద్దులు దాటి జాతీయ స్థాయికి ఎలా విస్తరించింది? ఆమె ప్రస్థానంలో రెండు చాలా కీలకమైన ఘట్టాలున్నాయి. ఒకటి జార్ఖండ్ గవర్నర్గా, ఆ తర్వాత ఏకంగా భారత రాష్ట్రపతిగా. ఇది కేవలం పదవుల కథ కాదు.
అస్సలు కాదు. ఒక వ్యక్తి యొక్క నిబద్ధత, రాజ్యాంగంపై గౌరవం ఎలా ఆమెను అంత ఎత్తుకు తీసుకెళ్లాయో చెప్పే కథ ఇది. ఖచ్చితంగా. 2015లో ఆమె ప్రస్థానంలో ఒక ముఖ్యమైన మలుపొచ్చింది. ఆమెను జార్ఖండ్ గవర్నర్గా నియమించారు. పైకిదొక సాధారణ నియామకంలా అనిపించొచ్చు, కానీ దాని వెనుక చాలా పెద్ద చారిత్రక ప్రాముఖ్యత ఉంది.
దాని గురించే చెప్పండి. జార్ఖండ్ లాంటి రాష్ట్రానికి ఆమెను గవర్నర్గా ఎన్నుకోవడంలోన్న ప్రత్యేకత ఏంటి? ఆ రాష్ట్రానికి ఆమె నేపథ్యానికి ఏమైనా సంబంధం ఉందా?
చాలా బలమైన సంబంధముంది. చూడండి, జార్ఖండ్ రాష్ట్రమంటేనే గిరిజన జనాభా, వారి సంస్కృతి, వాళ్ల హక్కుల పోరాటాలకు ఒక కేంద్ర బిందువు. అలాంటి రాష్ట్రానికి గవర్నర్గా బాధ్యతలు చేపట్టిన మొట్టమొదటి గిరిజన మహిళ ద్రౌపది ముర్ము.
ఓ, మొదటి గిరిజన మహిళ గవర్నరా?
అవును. ఇది కేవలం ఒక గుర్తింపు కాదు, అదొక బలమైన సందేశం. పరిపాలనలో గిరిజన దృక్పథాన్ని, వాళ్ల ఆందోళనలను అర్థం చేసుకోగల ఒక వ్యక్తిని అత్యున్నత స్థానంలో కూర్చోబెట్టడమన్నమాట.
అంటే కేవలం ఒక రాజ్యాంగబద్ధమైన పదవి మాత్రమే కాదు, అదొక సాంస్కృతిక వారధి లాంటి బాధ్యత. ఆమె పదవీకాలం 2015 నుండి 2021 వరకు, అంటే 6 సంవత్సరాలు సాగింది. ఈ సమయంలో ఆమె పాలనలో ప్రధానంగా వేటిపై దృష్టి సారించారు?
అందరూ గవర్నర్లలాగే విద్య, మహిళా సాధికారత వంటి వాటిపై ఆమె పనిచేశారు. గిరిజన బాలికల విద్య కోసం యూనివర్సిటీలతో కూడా కలిసి పనిచేశారు.
కానీ ఆమె తనదైన ముద్ర వేసిన సందర్భం ఏదైనా ఉందా ప్రత్యేకంగా?
మంచి ప్రశ్న అడిగారు. ఉంది. ఆమె గవర్నర్గా నిజమైన పరీక్షను ఎదుర్కొన్నది, ఆమె నిబద్ధత ఏంటో చూపించింది మాత్రం గిరిజన హక్కుల పరిరక్షణ విషయంలోనే.
ఓకే, ఇది ఆసక్తికరంగా ఉంది. ఏంటా పరీక్ష? ఒక గవర్నర్గా, అది కేంద్ర ప్రభుత్వం నియమించిన పదవిలో ఉంటూ ఆమె ఎదుర్కొన్న సవాలేంటి?
అక్కడికే వస్తున్నాను. జార్ఖండ్లో గిరిజన భూములను కాపాడటానికి రెండు చాలా పాత, శక్తివంతమైన చట్టాలున్నాయి. ఒకటి చోటా నాగ్పూర్ టెనెన్సీ యాక్ట్, అంటే CNT. రెండవది సంతాల్ పరగణా టెనెన్సీ యాక్ట్, SPT.
2016-17లో అప్పటి రాష్ట్ర ప్రభుత్వం ఈ చట్టాలకు కొన్ని సవరణలు చేస్తూ రెండు బిల్లులను పాస్ చేసి గవర్నర్ ఆమోదం కోసం పంపింది.
ఆ సవరణలేంటి?
ఆ సవరణల ప్రకారం గిరిజన భూములను వ్యవసాయేతర అవసరాలకు, అంటే ఇండస్ట్రీస్, మైనింగ్ లాంటి వాటికి సులభంగా బదలాయించవచ్చు.
అంటే గిరిజనుల భూహక్కులను నీరుగార్చే ప్రయత్నం జరిగిందన్నమాట. ఇది చాలా సున్నితమైన విషయం కదా?
చాలా సున్నితమైన విషయం. ప్రతిపక్షాలు, గిరిజన సంఘాలు దీన్ని తీవ్రంగా వ్యతిరేకించాయి. రాష్ట్రవ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళనలు జరిగాయి.
అప్పుడు ద్రౌపది ముర్ము గారి ముందు ఒక పెద్ద ధర్మ సంకటముండుంటుంది.
అవును. ఒకవైపు తనను నియమించిన పార్టీ, అధికారంలో ఉన్న రాష్ట్ర ప్రభుత్వం పంపిన బిల్లులు, మరోవైపు ఏ గిరిజన సమాజం నుంచి ఆమె వచ్చారో ఆ సమాజంపు హక్కులు.
మరి ఆమె ఏం చేశారు? బహుశా ఆమె ఆ బిల్లులను వెనక్కి పంపి ఉంటారు. కానీ అలా చేయడమంటే నేరుగా రాష్ట్ర ప్రభుత్వంతో విభేదించడమే. అది రాజకీయంగా చాలా పెద్ద రిస్క్.
ఆమె ఆ రిస్క్ తీసుకున్నారు. కేవలం వెనక్కి పంపడమే కాదు, ఆ బిల్లుల వల్ల గిరిజనులకు ఎలాంటి నష్టం జరుగుతోందో స్పష్టంగా వివరిస్తూ వాటిని పునఃపరిశీలించాలని కోరుతూ ఫైల్ను వెనక్కి పంపారు.
అంటే సంతకం చేయలేదన్నమాట.
చేయలేదు. ఇది ఒక చారిత్రాత్మక నిర్ణయం. ఒక గవర్నర్ తన రాజ్యాంగబద్ధమైన విచక్షణను ఉపయోగించి ప్రజల పక్షాన, ముఖ్యంగా అణగారిన వర్గాల పక్షాన ఎలా నిలబడొచ్చో ఆమె ఆచరణలో చూపించారు.
అద్భుతం. అంటే ఆమె గవర్నర్ పదవిని ఒక రబ్బర్ స్టాంప్లా కాకుండా రాజ్యాంగానికి ఒక కాపలాదారుగా చూశారన్నమాట. ఈ యొక్క సంఘటన ఆమె నాయకత్వ పటిమను, విలువల పట్ల ఆమెకున్న నిబద్ధతను తెలియజేస్తుంది.
నిజం. ఆమె రాజ్భవనుకు పరిమితం కాలేదు. క్షేత్రస్థాయికి వెళ్లి ప్రజలతో, ముఖ్యంగా గిరిజన సంఘాలతో మాట్లాడేవారు. వాళ్ల సమస్యలు వినేవారు.
అందుకే ప్రజల మనిషిగా పేరు తెచ్చుకున్నారు.
అవును. ఈ పనితీరే ఆమెను జాతీయ స్థాయిలో అందరి దృష్టిలో పడేలా చేసింది.
జార్ఖండ్ గవర్నర్గా ఆమె పనితీరు అద్భుతం. కానీ ఎవరూ ఊహించని ఒక మలుపు ఆమె కోసం ఎదురుచూస్తోంది. అదే రాష్ట్రపతి ఎన్నిక. గవర్నర్ పదవి నుండి నేరుగా రాష్ట్రపతి భవన్ వరకు ఆమె ప్రయాణం ఊహించంది.
అవును. 2022లో రాష్ట్రపతి ఎన్నికలు సమీపిస్తున్నప్పుడు అధికార పక్షం నుండి అభ్యర్థి ఎవరనే దానిపై చాలా ఊహాగానాలు నడిచాయి. ఎందరో సీనియర్ నాయకుల పేర్లు వినిపించాయి.
కానీ చివరికి
చివరికి ఎన్డీఏ కూటమి ద్రౌపది ముర్ము గారి పేరును ప్రకటించి అందరినీ ఆశ్చర్యపరిచింది.
అసలు ఇంతమంది సీనియర్ రాజకీయ నాయకులుండగా ఆమెను ఎందుకు ఎంచుకున్నారు? దీని వెనుకున్న వ్యూహమేంటి? కేవలం ఆమె నేపథ్యాన్ని చూసి తీసుకున్న నిర్ణయమా, లేక అంతకుమించి ఏమైనా ఉందా?
ఇది ఖచ్చితంగా బహుముఖ వ్యూహం. మొదటిది ప్రతీకాత్మకత. దేశ చరిత్రలో తొలిసారిగా ఒక గిరిజన మహిళను అత్యున్నత పదవికి ప్రతిపాదించడం. దాని ద్వారా అట్టడుగు వర్గాలకు తాము అండగా ఉన్నామనే ఒక బలమైన సందేశాన్ని పంపాలనుకున్నారు.
దేశ జనాభాలో దాదాపు 8-9% ఉన్న గిరిజన ఓటర్ను ఆకర్షించడం కూడా ఒక భాగం.
అది ఒకటి. రెండవది ఆమె వ్యక్తిత్వం. ఆమెపై ఎలాంటి అవినీతి ఆరోపణలు లేవు. ఆమె జీవితం ఒక తెరిచిన పుస్తకం. ఆమె నిరాడంబరత, సౌమ్యత అందర్నీ ఆకట్టుకున్నాయి.
మూడోది కూడా ఏదో ఉంది అన్నారు.
ఉంది. ఆమె తూర్పు భారతదేశానికి చెందినవారు. ఇది రాజకీయంగా కూడా ఒక లెక్క.
అంటే ఆమె అభ్యర్థిత్వం కేవలం సామాజిక న్యాయం మాత్రమే కాదు, ఒక పక్కా రాజకీయ ఎత్తుగడ కూడా. చివరికి జులై 25, 2022న ఆమె భారతదేశ 15వ రాష్ట్రపతిగా ఎన్నికయ్యారు. అర్థమవుతుంది.
మొట్టమొదటిది, మనం ఇప్పటికే చెప్పుకున్నట్లు ఆమె భారతదేశపు మొట్టమొదటి గిరిజన రాష్ట్రపతి.
ఇది ఎంత పెద్ద మార్పు అంటే, కొన్ని దశాబ్దాల క్రితం ఏ ప్రభుత్వ కార్యాలయంలోకి అడుగుపెట్టడానికే సంకోచించే సమాజం నుండి వచ్చిన ఒక మహిళ ఇప్పుడు భారత రాజ్యాంగానికి సంరక్షకురాలిగా మారారు.
సరిగ్గా చెప్పారు. అలాగే ప్రతిభా పాటిల్ తర్వాత ఈ పదవిని చేపట్టిన రెండవ మహిళ కూడా ఆమె.
భారత రాజకీయాల్లో మహిళల పాత్ర ఎంతగా బలపడుతోందో చెప్పడానికి ఇదొక నిదర్శనం.
అంతేకాదు, ఆమె అత్యంత పిన్న వయస్కురాలైన రాష్ట్రపతి. ఇంకా చెప్పాలంటే స్వతంత్ర భారతదేశంలో జన్మించిన మొట్టమొదటి రాష్ట్రపతి కూడా.
ఓ, అంటే ఆమె ఆలోచనలు, ఆమె దృక్పథం పూర్తిగా స్వాతంత్ర్యం తర్వాత భారతదేశంలో రూపుదిద్దుకున్నవి.
అవును, ఈ ప్రతి మైలురాయి దేశానికి ఒక కొత్త సందేశాన్ని ఇచ్చింది.
సరే, ఆమె రాష్ట్రపతి అయ్యారు. కానీ ఇక్కడ ఒక ప్రాక్టికల్ ప్రశ్న వస్తుంది. చాలామంది రాష్ట్రపతి పదవిని ఒక అలంకారప్రాయమైన పదవిగా, ఒక రబ్బర్ స్టాంపుగా చూస్తారు. కేంద్ర ప్రభుత్వం చెప్పినట్లు నడుచుకోవడమే వారి పని అంటారు. ఇందులో నిజమెంత? లేక రాష్ట్రపతికి నిజమైన అధికారాలుంటాయా?
ఇది చాలా ముఖ్యమైన ప్రశ్న. పైకి చూస్తే రాష్ట్రపతి అధికారాలు పరిమితంగానే కనిపిస్తాయి. కానీ రాజ్యాంగం వారికి కొన్ని కీలకమైన అధికారాలను, బాధ్యతలను ఇచ్చింది. వారి ప్రాథమిక విధి భారత రాజ్యాంగాన్ని పరిరక్షించడం, కాపాడటం. ఇది చాలా పెద్ద బాధ్యత.
ఒక ఉదాహరణ చెప్పగలరా? ఆ అధికారాలు నిజ జీవితంలో ఎలా ఉపయోగపడతాయి?
ఖచ్చితంగా. ఉదాహరణకు పార్లమెంట్ ఆమోదించిన ప్రతి బిల్లు చట్టం కావాలంటే రాష్ట్రపతి ఆమోదం తప్పనిసరి. సాధారణంగా ఆమోదిస్తారు. కాని వారికేమైనా సందేహాలుంటే ఆ బిల్లును పునఃపరిశీలన కోసం వెనక్కి పంపవచ్చు.
జార్ఖండ్లో చేసినట్టే.
అంటే ప్రభుత్వ నిర్ణయాలపై వారికి ఒక నైతికమైన, రాజ్యాంగబద్ధమైన అదుపుంటుంది.
ఇక ప్రధానమంత్రిని, ఇతర మంత్రులను నియమించే అధికారం కూడా రాష్ట్రపతిదే కదా?
అవును, అది కేవలం ఒక లాంఛనం కాదు. సాధారణ ఎన్నికల తరువాత ఏ పార్టీకి స్పష్టమైన మెజారిటీ రాని పరిస్థితుల్లో, అంటే హంగ్ పార్లమెంట్ ఏర్పడినప్పుడు ఎవరిని ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి ఆహ్వానించాలనే నిర్ణయం రాష్ట్రపతి విచక్షణపై ఆధారపడుంటుంది.
ఆ ఒక్క నిర్ణయం దేశ భవిష్యత్తును నిర్దేశిస్తుంది.
చాలా పెద్ద బాధ్యత అది. అలాగే సాయుధ దళాలకు సుప్రీం కమాండర్గా వ్యవహరించడం కూడా.
అంటే రాష్ట్రపతి పదవి కేవలం వేడుకలకు, విదేశీ పర్యటనలకు పరిమితమైనది కాదు. దానికొక గంభీరమైన పాత్ర ఉంది. మరి ద్రౌపది ముర్ము గారు ఈ పాత్రను తన దార్శనికతతో ఎలా అనుసంధానిస్తున్నారు?
ఇక్కడే ఆమె ప్రత్యేకత కనిపిస్తుంది. ఆమె రాష్ట్రపతి అయిన తరువాత కూడా తన మూలాలను మర్చిపోలేదు. తన ప్రసంగాల్లో, తన కార్యక్రమాల్లో ఆమె నిరంతరం గిరిజన సంక్షేమం, మహిళా సాధికారత, విద్య యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెబుతున్నారు.
నేను గమనించాను, ఆమె తన ప్రసంగాన్ని జోహార్ అనే గిరిజన పలకరింపుతో ప్రారంభిస్తారు.
అవును, దాని ద్వారా ఆమె తన సాంస్కృతిక వారసత్వాన్ని గర్వంగా ప్రపంచానికి చాటి చెప్పారు. ఆమె తన వేదికను ఈ అంశాలను జాతీయ చర్చలోకి తీసుకురావడానికి చాలా సమర్థవంతంగా ఉపయోగిస్తున్నారు.
మరి ఇదంతా మనకేం చెప్తుంది? ద్రౌపది ముర్ముగారి జీవితం కేవలం ఒక రాజకీయ ప్రస్థానం కాదు, అది అంతకు మించి.
నిజమే, పేదరికం, సామాజిక అడ్డంకులు, ఇంకా ముఖ్యంగా భర్తను, ఇద్దరు కుమారులను కోల్పోవడం వంటి తీవ్రమైన వ్యక్తిగత విషాదాలను అధిగమించిన ఆమె దృఢ సంకల్పానికి నిలువుటద్దం.
ఆటుపోట్లు అందరికీ వస్తాయి, కానీ వాటిని తట్టుకుని నిలబడడంలోనే అసలైన నాయకత్వం ఉంటుంది.
సరిగ్గా.
ఆమె ఒక మార్గదర్శి, ఒక ట్రైల్ బ్లేజర్. దేశ అత్యున్నత రాజ్యాంగ పదవికి చేరిన మొట్టమొదటి గిరిజన మహిళగా అణగారిన వర్గాల వారికి ఒక ఆశాకిరణంగా నిలిచారు. మేము కూడా సాధించగలమనే నమ్మకాన్ని కోట్ల మందిలో నింపారు.
ఆమె జీవితం విద్య, నాయకత్వం యొక్క శక్తిని మనకు గుర్తుచేస్తుంది. ఒక మారుమూల గ్రామంలో సరైన సౌకర్యాలు లేకపోయినా విద్య ద్వారా ఆమె తన జీవితాన్ని మార్చుకున్నారు. ఇది యువతకు ఒక గొప్ప సందేశం.
ఆమె ప్రయాణం మనకొక బలమైన సందేశాన్ని అందిస్తుంది. విలువలు, దృఢసంకల్పం మనకు మార్గనిర్దేశం చేస్తే ఏ పోరాటమూ పెద్దది కాదు, ఏ అడ్డంకి అధిగమించలేనిది కాదు.
ఈ మాటలు ఆమె జీవితానికి అక్షరాల సరిపోతాయి.
ఆమె రాష్ట్రపతి పదవిని అధిరోహించడం కేవలం వ్యక్తిగత విజయం మాత్రమే కాదు.
అది ఒక జాతీయ స్ఫూర్తి. దృఢసంకల్పం మరియు సేవ అనేవి ఎలాంటి అడ్డంకులనైనా ఛేదించి మొత్తం సమాజాలను ఉన్నత స్థాయికి తీసుకెళ్లగలవని ఇది నిరూపిస్తుంది.
ఆమె పట్టుదల, సేవా సందేశాన్ని మనం ముందుకు తీసుకువెళ్దాం. అడ్డంకులను అధిగమించవచ్చని ప్రతి యువతకు ఇదొక గొప్ప గుర్తు.
ఈ చర్చ ఒక ఆలోచనను మిగిల్చి వెళుతోంది. ఒక వ్యక్తి ప్రయాణం ఒక దేశం యొక్క ఆకాంక్షలను ఎలా ప్రతిబింబిస్తుంది మరియు భవిష్యత్ తరాలకు ఇది ఎలాంటి కొత్త మార్గాలను, కొత్త అవకాశాలను తెరుస్తుంది?
ద్రౌపది ముర్ముగారి జీవితం ఈ ప్రశ్నలకు ఒక బలమైన, ఆశాజనకమైన సమాధానమిస్తుంది.